ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా సిపిఎం నాయకులు పోరాటాలు నిర్వహించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నవరపు కనకయ్య అన్నారు. గురువారం పినపాక మండలం సీతారాంపురం గ్రామంలో పాయం శంకర్ అధ్యక్షత నిర్వహించిన మండల శాఖ సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. ముందుగా సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆయన మొదటి వర్ధంతి నిర్వహించడం జరిగిందన్నారు. ఆయన మరణం పార్టీకి తీరని లోటని తెలియజేశారు. పేద ప్రజల, అణగారిన వర్గాలు, కార్మికులు, కష్టజీవులు, బడుగు బలహీన వర్గాలకు జరిగే ప్రతి అన్యాయం పట్ల తనదైన శైలిలో సీతారాం ప్రశ్నించారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న, మండల కార్యదర్శి దుబ్బా గోవర్ధన్, మండల కమిటీ సభ్యులు మడివి రమేష్, నట్టి శంకరయ్య, దడిగల వెంకన్న, జోగయ్య, కల్తీ నాగేశ్వరరావు, బొగ్గం శంకర్, పూస నరసింహరావు, దారం లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు అమరజీవి కామ్రేడు సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతిని ఇవాళ ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి సభకి అధ్యక్షత వహించేటటువంటి పాయం శంకరు, అట్లాగే పార్టీ జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న గారు, అలాగే మండల కార్యదర్శి గోవర్ధన్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా నమస్కారాలు. గత సంవత్సరం సెప్టెంబర్ పదిహేడో పన్నెండో తారీఖున మన ప్రియతమ నాయకుడు అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో మృతి చెందినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ మరికొద్ది నిమి కాల నెలల్లో అఖిల భారత మహాసభలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఆ మహాసభకి ఈ దేశానికి అవసరమైనటువంటి దిశ నిర్దేశాన్ని చూపేటటువంటి కార్యక్రమాన్ని తయారు చేసేటటువంటి దాంట్లో నిమగ్నమైనటువంటి సందర్భంలోనే తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురై మృతి చెందినటువంటిది అత్యంత బాధాకరమైనటువంటిది. సీతారాం ఏచూరి అనేటటువంటిది కేవలం సిపిఎం పార్టీకి మాత్రమే నాయకుడు కాదు, ఈ దేశం గర్వించదగినటువంటి ఒక మహానేత అనేటటువంటిది మన అది ఈ దేశ ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి అంశం. ఏచూరి కేవలం ఈ భారతదేశానికే కాదు, ప్రపంచం గుర్తించదగినటువంటి నేతల్లో ఒక నేతగా ఉండు. అది మొత్తం తను తెలుగువాడిగా పుట్టినప్పటికీ విద్యాభ్యాసం మన హైదరాబాద్లో చేసి తర్వాత ఉన్నత విద్య కోసం ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ, అక్కడ జేఎన్యూ మూడు పర్యాయాలు అధ్యక్షుడిగా ఉండటం, ఎమర్జెన్సీ టైంలో ఆనాటి ప్రధానమంత్రిని నిలేసి ఆ రకంగా ఉన్నటువంటి సందర్భం అనేటటువంటిది ఉంది. దాని తర్వాత సిపిఐఎం వైపు ఆకర్షితులై సిపిఎం అఖిల భారత పాలిట్ బ్యూరో సభ్యుడిగా, అట్లాగే కేంద్ర కార్యదర్శిగా అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఒక మేధావి ఏచూరి గారు అనేటటువంటిది బహు భాషా కోవిదుడు. ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ అనర్గళంగా మాట్లాడగలిగి, తెలుసుకోగలిగి పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగినటువంటి నేత. అంతేకాదు, ఈరోజు దేశం ఎదుర్కొనేటటువంటి పెను సవాళ్ళకి ఏచూరి గారు ముందే చెప్పినటువంటిది ఉంది. విధానాలు ఈ దేశానికి అట్లా ప్రమాదకరం అనేటటువంటిది మొదటి నుంచి కూడా ఆ రకంగా ప్రజల్ని హెచ్చరిస్తూ వచ్చినటువంటి సందర్భం అనేటటువంటిది ఉంది. తాను రెండు పర్యాయాలు రాజ్యసభ్యుడిగా ఉంటూ ఉత్తమ పార్లమెంటేరియన్గా ఆ రకంగా ఈ దేశం ఎదుర్కొనేటటువంటి సమస్యలు, ప్రజల యొక్క సమస్యల్ని రాజ్యసభలో ప్రస్తావించినటువంటి పరిస్థితి అనేటటువంటిది మనందరికీ తెలుసు.